హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీడియో ఓపెన్ చేయగానే ఆర్గానిక్ వెజిటబుల్ చూపిస్తున్నావు అంటున్నారా? అవునండి, ఈరోజు మన పెరట్లో ఉన్న బీరకాయ, టమాటా, పుదీనా ఇంకా పచ్చిమిర్చి వేసి బీరకాయ టమాటా చట్నీ చేశాను. మరి మీకు కూడా నాలాగా ఆర్గానిక్ వెజిటబుల్ అంటే ఇష్టం కదా, అందుకే చూస్తున్నాను. ఈ చట్నీ అయితే అన్నం, చపాతీ ఇంకా టిఫిన్స్ అన్నింటిలోకి చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే నేను పెసరట్టు చేశానండి. ఇంకా వీడియోలో చట్నీతో పాటు పెసరట్లు క్రిస్పీగా రావడానికి కొన్ని టిప్స్ చెప్తానండి. అంటే కూల్ అయిన తర్వాత కూడా క్రిస్పీగా ఉండడానికి వీడియోని ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంతకుముందు అయితే బీరకాయలను తెంపి కూర చేసేసానండి. ఇంకా ఈ రోజు అయితే కొన్ని ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్ జరిగాయండి, అవి కూడా యాడ్ చేస్తాను, నవ్వుకోండి. స్టార్టింగ్ బీరకాయను అలా కట్ చేస్తూ పట్టేసుకుందాం అనుకున్నా, మిస్ అయిపోయింది. సేఫ్ సైడ్ కింద ప్లేట్ పెట్టేసుకున్నాను అనుకోండి. ఇప్పుడైతే టమాటాలు తెంపేద్దామండి. తోట నిండా టమాటాలే టమాటాలు అండి, చూడండి. ఇప్పుడైతే 3 టమాటాలు తెంపుతున్నానండి చట్నీలోకి. అలా తెంపేద్దాం అనుకుంటే అవి కూడా రావట్లేదండి, ఎందుకో సీజర్ పెట్టినా రాలేదు, ఫుల్ స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆ తర్వాత ఫైనల్గా చేతోనే తెంపేశాను. నెక్స్ట్ చూడండి, చెట్టు నిండా టమాటాలు, అవి ఎక్కువైపోయి మొత్తం చెట్టు మొత్తం కూడా నేల కొరిగిపోయిందండి, ఇలా పాడైపోతున్నాయి. అవి అయితే మన కోళ్ళకైతే వేసేస్తాను. ఇంకా 3 ఎక్స్ట్రాగా తెంపానండి. నెక్స్ట్ పప్పు కూడా చేస్తాను. ఇక్కడ చూడండి, కోళ్ళనన్నింటినీ ఒకే ప్లేస్లో పెట్టానండి. ఈ స్టోరీ తర్వాత చెప్తాను. ఇక్కడైతే నేను పుదీనా తెంపేస్తున్నాను. ఆ తర్వాత చూడండి కరిమాకు తెంపుతున్నాను. ఇప్పుడు నేను ప్లేట్ చూపిస్తాను చూడండి. చట్నీ కావడానికి ఒక్కటి మిస్ అయింది అనిపిస్తుంది కదా, ఇంకొకటి కావాలని. అవేనండి పచ్చిమిర్చి ఉండాలి కదా. పచ్చిమిర్చిలు కూడా మన తోటలో ఫుల్గా వచ్చేస్తున్నాయండి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క తీరుగా ఉన్నాయి చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. ఫుల్ పచ్చిమిర్చి వచ్చేస్తున్నాయండి, ఇక కొనాల్సిన అవసరం లేదు నాకు. ఇవన్నీ కూడా తెంపేశాను. చూడండి ఈ పచ్చిమిర్చి ఏ రకంగా ఉన్నాయి, ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క రకంగా ఉన్నాయండి. తోట నిండా పచ్చిమిర్చిలు ఉన్నాయి, చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది తోట మొత్తం కూడా. ఇప్పుడైతే వీటన్నిటిని కడిగి కట్ చేసిన తర్వాత చూపిస్తానండి. చూడండి ఇక్కడ కట్ చేసేసాను. ఫస్ట్ ఒక బీరకాయ కట్ చేసుకున్నాను, ఇలా లేతగా ఉన్నాయండి. ఆ తర్వాత చూడండి బీరకాయ పొట్టు ఉంటుంది కదా, పీల్, అది కూడా నేను యాడ్ చేసేస్తున్నానండి, లేతగా ఉంది కాబట్టి. నెక్స్ట్ పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం చింతపండు పులుపు కోసం, అలాగే 3 కట్ చేసుకున్న టమాటాలు, నెక్స్ట్ పుదీనా, ఇంకా 2 వెల్లుల్లి. ఈ చట్నీలోకి అయితే నేను నువ్వులు పల్లీలు వాడట్లేదండి, కేవలం శనగపప్పు ఇంకా మినపప్పు వేస్తున్నాను. ఇక రెసిపీలోకి వెళ్ళిపోతే పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని ఓ టేబుల్ స్పూన్ అంత నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఆ తర్వాత ఓ టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, అలాగే ఓ టేబుల్ స్పూన్ అంత మినపప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి కూడా వేసేసుకోవాలండి. ఇందులోనే ఎప్పుడు హాఫ్ టీ స్పూన్ అంత పసుపు కూడా వేసి కలుపుకోవాలి. చూడండి ఇలా పప్పులు ఇంకా పచ్చిమిర్చి అనేది కొంచెం ఫ్రై అయినట్టు అవ్వాలండి. అప్పుడు మనం వేరే జార్లోకి తీసేసుకోవాలి. ఇక్కడైతే నేను వేరే జార్లో వేసేస్తున్నాను. ఇవి చల్లగా అయిపోతాయి కదా, ఆ లోపు అయితే అదే నూనెలో ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ బీరకాయ ముక్కలు మగ్గొద్దు, ఇంకా టమాటాలు కూడా వేసుకోవాలి కదా. జస్ట్ ఇలా అయిన తర్వాత మనం తీసుకున్న బీరకాయ పొట్టు కూడా వేసేసుకోవాలండి. ఈ పొట్టు అనేది మనకి లేతగా ఇంకా ఫ్రెష్గా ఉన్న బీరకాయల నుంచి ఉంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే అవి వేసేసిన తర్వాత కట్ చేసుకున్న 3 టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటాలు అయితే చాలా తొందరగా మగ్గిపోతున్నాయండి, ఎందుకంటే ఆర్గానిక్ కదా, ఇంకా చాలా పుల్లగా కూడా ఉన్నాయి. నేను అనుకున్న దానికన్నా చింతపండు కొంచెం తక్కువనే వేస్తున్నానండి.
నెక్స్ట్ దించే ముందైతే పుదీనా వేసేసి జస్ట్ అలా కలుపుకొని మనము దించేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లగవ్వాలండి. ఆ లోపు చూడండి, మిక్సీ జార్లో ఆల్రెడీ పప్పులు ఇంకా పచ్చిమిర్చి వెల్లుల్లి ఉన్నాయి కదా, దాంట్లోనే ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకుని 2-3 సార్లు గిర్రు అనిపించాలండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. జార్లో చల్లగైన తర్వాత బీరకాయ ముక్కలు ఇంకా టమాటా ఇవంతా కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మూత పెట్టేటప్పుడు ఎలా జరిగిందో అలా మూత పడిపోయిందండి. చాలాసేపు నవ్వుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఆపి ఆపి మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా అయిపోతుంది కదా మనం అలాగే మిక్సీ పట్టేస్తుంటే. ఇలా మనము రోట్లో దంచుకున్నట్టు రావాలండి. చూపిస్తాను చూడండి, లాస్ట్లో చేతితో కూడా చూపిస్తాను. ఇప్పుడు మనము ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలండి. నేనైతే అన్ని సరిగ్గానే వేసాను. చూడండి, ఇలా ఉండాలి, సేమ్ మనం రోట్లో దంచినట్టు ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, కమ్మ కమ్మటి బీరకాయ టమాటా చట్నీ రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ పోపు పెట్టలేదండి, ఇలాగే చాలా బాగుంటుంది. కావాలనుకుంటే మీరు పెట్టుకోండి. ఇప్పుడైతే పెసరట్టు ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం రండి. మరి అయితే పెసలను నానబెట్టేటప్పుడు ఇలా కొన్ని బియ్యం ఇంకా మినపప్పు వేసుకోవాలండి, అందరికి తెలిసే ఉంటుంది. ఇక మార్నింగ్ మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే కొంచెం పసుపు ఇంకా ఓ టీ స్పూన్ అంత చక్కెర వేసుకోవాలండి. అప్పుడు పెసరట్లు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి, ట్రై చేయండి. ఇకపోతే పచ్చిమిర్చి అల్లం అయితే పెసరట్లో ఖచ్చితంగా వేస్తాం కదా, ఇవి కూడా వేసేసి సరిపడినంత ఉప్పు కూడా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టేటప్పుడు మాత్రం చూడండి, పిండి అనేది ఇలా మెత్తగా రావాలండి. అప్పుడే మనం పెసరట్లు పల్చగా వేసుకోగలుగుతాం. పెసరట్టు పైనుంచి ఉల్లిపాయ ఇంకా ఇలా పచ్చిమిర్చి యాడ్ చేస్తాం కదా, పచ్చిమిర్చిలను లేతగా ఉన్నాయి వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనము మిక్సీ పట్టుకునేటప్పుడు మిర్చీలు వేసేస్తాం కదా, స్పైసీ కాకుండా చాలా బాగుంటాయి లేతగా ఉన్న పచ్చిమిర్చి కనుక అలా వేసినట్లయితే. ఇంకా ఇలా మనం పిండిలోనే ఒక టీ స్పూన్ అంత నూనె కనుక వేసుకున్నట్లయితే ఈ పెసరట్లు చాలా క్రంచీగా వస్తాయండి. ట్రై చేయండి ఒకసారి. ఇవన్నీ కూడా నేను వీడియోస్ చూసి తెలుసుకున్నానండి. కవితక్క మీ అందరు కూడా తెలుసు కదా, కవిత కిచెన్ వ్లాగ్స్ అక్కనే వీడియోలో చెప్పింది, ఇలా పెసరట్టు చేసేటప్పుడు కొంచెం పసుపు ఇంకా షుగర్ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయని. ఇక అప్పటి నుంచి అయితే నేను పెసరట్లు ఇలాగే వేస్తున్నానండి. చూడండి, చూస్తుంటే మీకు తెలిసిపోతుంది ఎంత క్రంచీగా క్రిస్పీగా ఉన్నాయో. ఇంకా ప్రతి పెసరట్టు పైన నూనె వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. గంట తర్వాత కూడా ఇలాగే ఉంటాయండి, ఇంతే క్రంచీగా ఉంటాయి. నేనైతే మనిషికి 3 చొప్పున అయితే వేసి పెట్టేశాను. మీ ఇంట్లో కూడా పెసరట్లు ఇలా దోశలాగా పల్చగా కావాలంటే ఇలాగే చేసి పెట్టేయండి. నేనైతే 2 గంటల తర్వాత తిన్నానండి, అప్పటికీ క్రిస్పీగానే ఉన్నాయి. ఇంకా ఈ వీడియోలో ఫన్నీగా జరిగిన యాడ్ చేశాను కదా, దానికి కారణం నా తొందరపాటేనండి. ఎర్లీ మార్నింగ్ అందరు కూడా సైట్కి వెళ్ళిపోయారు. వస్తామన్న టైం కన్నా ఒక గంట ముందే ఫోన్ చేసి అందరికి ఆకలి అవుతుంది, టిఫిన్ ప్రిపేర్ చేసావని మా ఆయన ఫోన్ చేసేసరికి ధనాధన అయిపోవాలని టెన్షన్ పడి చేస్తుంటే అలా జరిగిందండి. ఎప్పుడైనా టెన్షన్ పడి పని చేస్తుంటే అది ఫాస్ట్గా అవ్వడం కాదు కదా, ఇంకా లేట్ అవుతుందని చెప్పడానికి అవి యాడ్ చేశాను. ఇదండి ఈరోజు వీడియో. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చేయండి.